నిన్న రుద్రాక్ష పిల్లి గురించి కాకి చెప్పింది కదా మిగతా పక్షులకి. అప్పుడు ఆ పక్షులు ఏమన్నాయి, చివరికి ఏమైంది అని అడిగినాయి కదా. అప్పుడు కాకి ఈ విధంగా చెప్పడం మొదలెట్టింది. అంతవరకు రుద్రాక్ష పిల్లి గురించి చెప్పిన కాకి విచారంతో కావు కావుమని అరిచి, మా కాకుల్లో ఒక్క కాకికి ఏదైనా కష్టం వచ్చినా సంతోషం వచ్చినా కావు కావుమని అరిస్తే మిగతా కాకులన్నీ ఎగురొచ్చి ఏం జరిగింది ఏం జరిగింది అని ఐకమత్యం ప్రదర్శిస్తాయి. మీలో ఆ ఐకమత్యం లేదు, కనుకనే కుందేలు పావురం దానికి బలి అయిపోయినాయి. నిజంగా కుందేలు వాటికి పావురాలకు కూడా ఐకమత్యం ఉన్నట్టయితే రుద్రాక్ష పిల్లని చంపేసేవి అని చెప్పింది కాకి. రుద్రాక్ష పిల్లిని నమ్మి దానికి ఆహారమైన కుందేలు పావురం కథ విన్న పక్షులన్నీ కూడా సందిగ్ధంలో పడ్డాయి. అప్పుడు కథ చెప్పిన కాకి మరింత చొరవ తీసుకుని రుద్రాక్ష పిల్లి సహాయం చేస్తుందని నమ్మి కుందేలు పావురం దానికి బలైపోయాయి కదా, అలాగే మీరు కూడా ఏదో ఉపకారం చేస్తాడని ఆ మహావీరుణ్ణి గనక అధిపతిగా చేసుకుంటే అతను అదను చూసుకొని మీ ప్రాణాలను తీస్తాడు, సందేహమే లేదు అన్నది కాకి హెచ్చరిస్తూ. కాకి మాటల్లో వాస్తవం ఉందనుకున్న పక్షులన్నీ తాము తీసుకున్న నిర్ణయాన్ని రద్దు చేసుకుని ఎక్కడికి అక్కడ తమ నివాసాలకు వెళ్ళిపోయినాయి. పక్షులన్నీ తాము చెప్పిన ప్రకారం వస్తాయని అన్ని ఏర్పాట్లు చేసుకున్నటువంటి గుడ్లగూబలు అవి ఎంతకు రాకపోవడంతో మహావీరుడు తన మంత్రిని పిలిచి, ఇదేమిటి దీప్త, పక్షులు అన్నీ సార్వభౌమునిగా ఎన్నుకోవడానికి అంగీకరించాయని చెప్పావు కదా, మరి ఏరి ఒక్క పక్షి కూడా వస్తున్న జాడ కనిపించట్లేదు, ఇది నాకు ఎంతో అవమానకరంగా ఉంది అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు మహావీరుడు. తమ రాజుకి అంతటి అవమానం చేసిన పక్షుల మీద ఎక్కడలేని కోపం వచ్చి రాత్రి కాగానే గుడ్లగూబల సైన్యం తీసుకొని మంత్రి ఆ పక్షుల మీదకు యుద్ధానికి పోయినాడు.
ఆ దండు వలె వచ్చినటువంటి గుడ్లగూబలను చూస్తేనే పక్షులన్నిటికీ విషయం అర్థమైపోయింది. అసలు విషయాన్ని చెప్పేశాయి. వెంటనే దీప్తుడు తన సైన్యాన్ని వెనక్కి తీసుకుని పోయి మహావీరుడితో ఈ విషయాన్ని తెలిపారు. మహావీరుడు ఆగ్రహంతో నిప్పులు కక్కుతూ, ఎంత అహంకారం దీప్త, మన వారందరినీ అయత్తపరచు, రేపు రాత్రికే పక్షులన్నిటి మీద యుద్ధం చేద్దాం, తుదముట్టిచ్చేద్దాం అన్నాడు. దీప్తుడు వెంట రహస్యంగా అనుసరించి వచ్చినటువంటి ఒక కాకి వేగంగా తమ చోటికి పోయి ఈ విషయాన్ని ఆ పక్షుల రాజుకి అయినటువంటి జ్ఞానవంతుడు తెలిపింది. కొద్దిసేపట్లో ఆ పక్షులన్నీ చెట్ల కొమ్మల మీద కొలువుదీరి ఉన్నాయి. జ్ఞానవంతుడు వారికి జరిగినదంతా వివరించి చెప్పి, మంత్రులారా, ఆ గుడ్లగూబలకు పగటి చూపు ఉండదు కనుక రాత్రి కాక మునిపే మనం రక్షింపబడాలి. దానికి మీ మీ ఆలోచనలు తెలపండి అన్నాడు. మొదట ఒక పక్షి ప్రకాశి అను పక్షి అరిచి, మహారాజా, ఎప్పుడూ యుద్ధము కంటే సంధే మంచిది నా అభిప్రాయం అన్నాడు. సంజీవుడు అనేటువంటి పక్షి, రాజా, ఆ గోబలకి యుద్ధం తప్ప సంధి మాటలు చెవికెక్కవు కనుక యుద్ధమే సరైందని అన్నాడు ఇంకో పక్షి. సుశాలి అనే ఇంకో పక్షి, రాజా, మనం ఇక్కడే ఉండి పోరాడదాం, స్వస్థలానికి ఉన్నటువంటి బలం మరెక్కడా ఉండదన్నాడు ఇంకోడు. అందరికంటే వృద్ధుడైనటువంటి ఒక పక్షి, సర్వధర్మాలు నేర్చినటువంటి ఆ పక్షి గౌరవింపబడుతున్నది. మహాయోగ్యుడు అనేటువంటి ఆ పక్షి, మీరు చెప్పినవన్నీ అంగీకరించవలసినవే, అనుసరించవలసిన మార్గాలే. కానీ వాస్తవాన్ని దృష్టిలో ఉంచుకుంటే గుడ్లగూబలను మనము జయించలేము. ఒకసారి ఇలాగే అనవసరమైన యుద్ధానికి కాలుదువ్వి నెమళ్లరాజు మయూరుడు హంసలరాజు అయిన చంద్రముఖుడికి చేతిలో పరాజయం పాలైనాడు అన్నాడు. మయూరుడా, చంద్రముఖుడా, ఎవరు వాళ్ళు? అసలు వాళ్ళ మధ్య అనవసర యుద్ధం ఎందుకు జరిగింది అడిగాడు రాజు జ్ఞానవంతుడు కుతూహలంగా. వాళ్ళ గురించి రేపు చెప్పుకుందాం అని చెప్పారు.